Hi friends, welcome back to Angel Daru. ఈరోజు అయితే మీకు ఒక ఎగ్ పులుసు కర్రీ అయితే చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము, చాలా బాగుంటుంది. ముందుగా మిక్సీ జార్లోకి అయితే పచ్చి కొబ్బరి తీసుకున్నానండి. పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి తీసుకోవచ్చు. అందులోకే జీడిపప్పు, అల్లం, వెల్లుల్లి కొంచెం తీసుకున్నాను. ఇంకా ఆల్ గరం మసాలా అయితే యాడ్ చేసుకున్నానండి. ఇందులో హాఫ్ టీ స్పూన్ ధనియాలు కూడా యాడ్ చేసుకొని మెత్తగా ప్యూరీ చేసి అయితే పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా స్టవ్ పైన అయితే బాండీ పెట్టేసుకొని ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నానండి. ఆయిల్ చక్కగా వేడెక్కిన తర్వాతనైతే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అనేది యాడ్ చేసేసుకున్నాను. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే ఒక రెండు టమాటోలు తీసుకొని అయితే చిన్నగా కట్ చేసుకొని అయితే వేసేసుకున్నానండి. ఇంకా టమాటో వేసిన తర్వాత అయితే మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నాను. చూస్తున్నారు కదా, టమాటా ఇంకా మెత్తగా ఉడికిపోయింది. ఈ ఉడికిన టమాటోలోకి అయితే నేను ముందుగానైతే ప్యూరీ చేసి పెట్టుకున్నాను కదండి మసాలా మొత్తం. ఇంక ఈ మసాలా మొత్తం యాడ్ చేసేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకున్నానండి. రుచికి తగ్గట్టుగా ఉప్పు, కారం అనేది యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత కొంచెం అంటే కొంచెమే గరం మసాలా యాడ్ చేశానండి. ముందుగా కొబ్బరి మసాలా పేస్ట్ అనేది మనం చేసుకున్నాం కదండి ప్యూరీ, అందులో మసాలా అనేది యాడ్ చేశాను కాబట్టి ఇందులో కొంచెమే గరం మసాలా అనేది యాడ్ చేసుకున్నాను. కొంచెం ధనియాల పొడి, కొంచెం జీరా పౌడర్ కూడా యాడ్ చేసుకొని అయితే ఈ విధంగా కలిపేసుకున్నానండి. మనకు గ్రేవీ అయితే బాగా చిక్కగా అయిపోయిందని నేనైతే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. మీకు కావాల్సిన క్వాంటిటీలో మీరు కూడా గ్రేవీ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు.
గ్రేవీ.
గ్రేవీ అనేది ఈ విధంగానైతే నేను అడ్జస్ట్ చేసుకొని అయితే చివరికి ఉడికించుకున్న ఎగ్స్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి. నేనైతే టోటల్గా ఆరు ఎగ్స్ అయితే ఉడికించుకొని అయితే వేసేసుకున్నానండి. ఇంకా గ్రేవీ అయితే మనం ఉడికించుకున్న తర్వాత కొంచెం చిక్కగా అవుతుందని ముందుగానే వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను కదండి. ఇంకా మూత పెట్టి అయితే ఈ విధంగా ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకున్నానండి. చివరికి ఈ విధంగా కొత్తిమీర వేసి దించేసుకోవడమే. కర్రీ అనేది చక్కగా ప్రిపేర్ అయిపోయింది చాలా ఈజీగా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ రూపకంగానైతే తెలియజేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.